హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫేస్ మీద మొటిమలు లేకుండా ఎలా ఉండాలి, ఇంకోటి వచ్చిన మచ్చలు ఎలా పోగొట్టుకోవాలి, ఫేస్ అంతా గ్లోగా ఎలా ఉండాలో చూద్దామండి. ఫస్ట్ ఒక 5 లీటర్స్ అయినా నీళ్ళు తాగండి, కనీసం రోజుకు ఒక 5 లీటర్స్ నీళ్ళు తాగండి. పింపుల్స్ వస్తాయి కదండి, ఆ పింపుల్స్ని గిచ్చటం గీరటం అస్సలు చెయ్యకండి. ఎందుకంటే పింపుల్స్ వచ్చిన తర్వాత అవంతకవే పోతాయి, వదిలేసేయండి. ఒకవేళ గిచ్చినా గీరినా వాటిని మచ్చలు అలానే పడిపోతాయి, అవి పోవడానికి చాలా టైం పడుతుంది. అందుకే మొటిమలు వచ్చిన తర్వాత వాటంతట అవే పోతాయి, వదిలేసేయండి వాటిని. దాన్ని గిచ్చటం గీరటం, ఇంకా ఇలా వచ్చినప్పుడు దాన్ని ఇలా గట్టిగా అనటం అలాంటివి చేయకండి, వాటంతట అవే పోతాయి, మ్యాక్సిమం పోతాయండి అవంతకవి. తర్వాత మొహానికి స్టీమ్ కూడా పట్టండి. 15 డేస్కి ఒకసారి ఫేస్కి స్టీమ్ పట్టండి. స్టీమ్ పట్టేటప్పుడు కూడా మొహము కమిలిపోయినట్టు అవుతుంది. అందుకని కొంచెం నూనెను, బాదం నూనె కానీ ఆల్మండ్ ఏదైనా కానీ, నువ్వుల నూనె కొబ్బరి నూనె అయినా సరే అండి, ఏదైనా సరే మొహానికి అప్లై చేసి ఒక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ మర్దన చేసిన తర్వాత ఫేస్ స్టీమ్ పట్టండి. అప్పుడైతే మొహానికి స్టీమ్ పట్టడం వల్ల గుల్లల దగ్గర ఉన్న మచ్చలు అవన్నీ పోయి స్టీమ్ పట్టడం వల్ల అవి సాఫ్ట్గా అయ్యి పోవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. మొహం కూడా చాలా గ్లోగా కూడా ఉంటుంది. అందుకు మొహానికి 15 డేస్కి ఒకసారి స్టీమ్ పట్టండి ఫేస్కి అంతా. జ్యూసెస్ తాగడానికి ఎక్కువగా ట్రై చేయండి. అంటే ఎట్లా అంటే విటమిన్ ఈ, ఏ ఇలా ఉన్న ఫ్రూట్ని, క్యారెట్, కీరా దోసకాయ, యాపిల్, ఇంకా వేరే fruit, vitamin E, A, C ఇంకా ఇలాంటివి విటమిన్స్, విటమిన్ ఈ ఉన్నటువంటి ఫ్రూట్స్ లైక్ ఎట్లా అంటే టమాటో, క్యారెట్, కీరా దోసకాయ, ఏదైనా రోజు ఒక వెజిటేబుల్స్ జ్యూస్ తాగడానికి ట్రై చేయండి. మార్నింగ్ విటమిన్ వి, తర్వాత విటమిన్ సి ఉన్నవి నిమ్మ రసము, ఇంకా ఆరెంజ్ జ్యూస్ ఇలాంటివి తాగటానికి ట్రై చేయండి. రోజు అలా తాగుతూ ఉంటే అట్లీస్ట్ వారంలో ఒక 3-4 టైమ్స్ అన్నా జ్యూస్ తాగడానికి ట్రై చేయండి. ఎందుకంటే స్కిన్ బాగుంటుంది, ముఖం మీద ఉన్న మొటిమలు అవన్నీ పోవటానికి చాలా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. మంచిగా జ్యూసెస్ తాగడానికి ట్రై చేయండి. మంచిగా గ్లో రావడానికి ఈ ఫ్రూట్స్ తినండి, మంచి గ్లో వస్తుంది. ఎలాంటివంటే దానిమ్మ, యాపిల్, ఇంకా బొప్పాయి, నారింజ పండ్లు, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలాంటివి తీసుకోండి, మంచి గ్లో వస్తుంది. ఈ ఫ్రూట్స్ తినడం వల్ల మంచిగా ఉంటుంది. ఇంకోటి వీటిని ఫేస్ ప్యాక్ లాగా వేసుకోండి. ఫేస్తో అరటిపండు తిన్నప్పుడు కొద్దిగా తిన్న తర్వాత కొంచెం ఫేస్కి మసాజ్ చేసుకోండి. యాపిల్, వాటర్ మిలన్ ఇలాంటివన్నీ తిన్న తర్వాత కొంచెం తీసుకొని ఫేస్కి మసాజ్ చేసుకొని అప్లై చేసిన తర్వాత జస్ట్ ఒక 1 or 2 minutes ఉన్న తర్వాత ఫేస్ క్లీన్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మొటిమలు కూడా పోతాయండి.
ఇలా మంచి ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల, నీళ్ళు తాగటం వల్ల, వచ్చిన గుళ్ళల్ని గిచ్చటం గీరటం చేయకుండా ఉండటం వల్ల, స్టీమ్ పట్టడం వల్ల ఫేస్ మంచిగా ఉంటుందండి. పింపుల్స్ పోతాయి, ఉన్న పింపుల్స్ ఇంక్రీజ్ అవ్వవండి. ఇంకా పింపుల్స్ వస్తున్నాయంటే మాత్రం నూనెతో చేసిన పదార్థాలు ఏవి తీసుకోకండి, మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి. నూనె ఇంకా పింపుల్స్ ఉన్నప్పుడు మీరు నూనె ఎక్కువగా తీసుకుంటూ ఉంటే పింపుల్స్ ఉన్నవి ఇంక్రీజ్ అయిపోతే ఉన్న ఇంకా కొత్త పింపుల్స్ వస్తాయి, ఉన్న పింపుల్ కూడా సైజ్ పెరుగుతూ ఉంటాయండి. అవి తగ్గటానికి చాలా తక్కువ. అందుకే నూనె ఉన్న ఫుడ్ను అవాయిడ్ చేసేయండి, మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు ఒక ఫేస్ ప్యాక్ చూపిస్తానండి. దాన్ని మీరు 2-3 డేస్కి ఒకసారి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి గ్లో ఉంటుంది, మూతి చుట్టూ ఉన్న నలుపు తగ్గుతుంది, పింపుల్స్ ఉన్నవి పోతాయి. ఇంకా పింపుల్స్ ఉన్నప్పుడు గిచ్చడం గీరడం ఏమైనా చేసినా ఒక మచ్చలాగా పడుతుంది కదండి, ఆ మచ్చలు కూడా పోతాయండి. పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు అవన్నీ పోతాయి. ఈ ప్యాక్ మాత్రం కంపల్సరీ 3-4 డేస్కి మాత్రం కంపల్సరీ వేయటానికి ట్రై చేయండి. ఇప్పుడు ఆ ప్యాక్ చూపిస్తాను. నిమ్మరసము అండ్ పెరుగు ఈ రెండు కలిపి కూడా పింపుల్ ఉన్న దగ్గర రెండు నిమ్మరసము పెరుగు రెండు తీసుకొని కొంచెం మర్దన చేస్తూ ఉండండి. వాటి వల్ల మర్దన చేసి పింపుల్ ఉన్న దగ్గర మర్దన చేసి అవి అప్లై పింపుల్ ఉన్న దగ్గర పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేసుకోండి. ఇలా చేయటం వల్ల పింపుల్ ఉన్న పింపుల్ పోతుంది, కొత్త పింపుల్ రావు, పింపుల్ వల్ల వచ్చిన మచ్చలు కూడా పోతాయి. ఇప్పుడు ఇంకో ప్యాక్ చెప్తాను, అది ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
శనగపిండి అండి, తర్వాత పెరుగు, ప్యాకెట్ పెరుగు వాడకండి, ఇంట్లో పెరుగు వాడండి. ఇది తేనె, తర్వాత పసుపు, పసుపు కూడా కస్తూరి పసుపు వాడండి, ఇంట్లో వంటకు ఉపయోగించే పసుపు వద్దండి. ఇలా ఈ పసుపు వేస్తే మంచి రిజల్ట్ వస్తాయండి.
ఉన్న ప్యాక్ అండి ఇది. దీన్ని కింది నుంచి పైనకి వేయండి. ఏదైనా ఒక మంచి మాయిశ్చరైజర్స్ అప్లై చేయండి. నేను మామా ఎర్త్ మాయిశ్చరైజర్స్ అప్లై చేస్తున్నాను.
కింది నుంచి పైనకి అప్లై చేయండి, పైనుంచి కిందికి అప్లై చేయకండి. ఎప్పుడైనా సరే కింది నుంచి పైనకి అప్లై.
చూసారు కదండి, ఈ ఫేస్ ప్యాక్ మీరు కంపల్సరీగా అప్లై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఫేస్ ప్యాక్ రిమూవ్ చేసేటప్పుడు కూడా అండి, వాటర్ మొత్తం అది డ్రై అయిపోయి ఉంటుంది కదండి, వాటర్ అప్లై చేసిన తర్వాత కింది నుంచి మసాజ్ చేస్తూ, కింది నుంచి పైనకి మసాజ్ చేస్తూ ప్యాక్ని రిమూవ్ చేయండి. రిమూవ్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ మాత్రం కంపల్సరీ అండి, మాయిశ్చరైజర్స్ కంపల్సరీ అప్లై చేయండి. అప్పుడే ఫేస్ అంతా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకోటి, బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా సన్ స్క్రీన్ లోషన్స్ అప్లై చేయండి. దీనివల్ల స్కిన్ డ్యామేజ్ అవ్వదు, స్కిన్ చాలా బాగుంటుంది. సన్ వల్ల ట్యాన్ అయిపోతుంది. అందుకు సన్ స్క్రీన్ రాయటం వల్ల ఫేస్ మంచి గ్లో ఉంటుందండి.